వ్యవసాయ రంగంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విషం చిమ్ముతున్నారని వైసీపీ నేత చిట్టా విజయభాస్కర్ రెడ్డి ధ్వజమెత్తారు.
ప్రస్తుతం రాష్ట్రంలో రైతు పరిస్థితి దీనావస్థలో ఉంది. రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు, ప్రభుత్వం కల్పించే అవకాశం కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు రైతన్న మీకోసం అనే సమావేశాలు పెట్టి రైతులను ఏదో ఉద్ధరిస్తానని, రైతులకు ఏదో సలహాలు సూచనలు చేస్తానని ప్రతిరోజు ఊదరగొడతారు. రైతన్న మీకోసం కాదు మీరు చేసేది, రైతన్న మీ నాశనం కోరుకుంటున్నాను, రైతన్న మీ నాశనమే నా పరమావధి అనే పద్ధతి కనపడుతుంది తప్ప వేరే పరిస్థితి అయితే లేనే లేదు. ముఖ్యంగా మన రాష్ట్రంలో గతంలో పూర్వం ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం అన్నపూర్ణగానే పిలువబడుతుంది. మన రాష్ట్రం నుంచి పండించిన పంట వరి ధాన్యం దేశం మొత్తం సప్లై అవుతుంది, తద్వారా ఎగుమతులు కూడా జరుగుతున్నాయి. ఇవాళ మన రాష్ట్రంలో మనమే ఇక్కడ ఉన్నటువంటి రైతులే టిక్కీల ద్వారా బియ్యం కొనుక్కునే పరిస్థితి వచ్చింది. అదేమంటే చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, వరి ధాన్యం పండించబాకండి, వరి ధాన్యంలో విషం ఉంది, వరి ధాన్యం తినటం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి, ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. మరి వరి ధాన్యం పండించక ఏమి ధాన్యం పండించాలా? రైతులకి తప్పనిసరి గత ప్రభుత్వంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ప్రభుత్వం నడిపినప్పుడు క్రాప్ హాలిడే ప్రకటించాడు. కృష్ణా ఈస్టు వెస్ట్ గోదావరి జిల్లాలకి క్రాప్ హాలిడే ప్రకటించాడు. ఆ ప్రాంతం అంతా ముఖ్యంగా వరి పైరు మీదనే ఆధారపడినటువంటి డెల్టా ప్రాంతం. క్రాప్ హాలిడే ప్రకటిస్తే ఏం పండిస్తారు? అంతా డ్రైనేజ్ డ్రైనేజ్ వ్యవస్థలాగా తయారవుతుంది ఆ ప్రాంతం అంతా. అంతేకాకుండా నేడు వరి ధాన్యం రాష్ట్రం వ్యాప్తంగా లక్ష యాభై వేల హెక్టార్లో వరి ధాన్యం పండిస్తే రైతులకి మీరు గిట్టుబాటు ధర ఇస్తున్నారా? రైతులకు మీరు గిట్టుబాటు ధర చెల్లించే పరిస్థితి ఏమైనా ఉందా? వరి ధాన్యం గిట్టుబాటు ధర అంటే ఎంత? డెబ్బై ఐదు కేజీల బస్తా దాదాపు పదిహేడు నుంచి పద్దెనిమిది వందలు కొనుగోలు చేయాలి గిట్టుబాటు ధర ప్రకారం. కేంద్రం ప్రకటించిన గిట్టుబాటు ధర ఎంత ఉందాయా అంటే మూడు రెండు వేల నాలుగు వందల రూపాయల దాకా, పది రూపాయలు అటు ఇటు రెండు వేల నాలుగు వందల రూపాయల దాకా ఉంది. ఆ గిట్టుబాటు ధర ఏమైనా కొంటున్నారా? ఇవాళ రైతు ధాన్యం పండిస్తే ఆ ధాన్యాన్ని తేమ ఉందనో లేకపోతే తుఫాన్ల దెబ్బకి ఇబ్బంది పడిపోయిందనో పంట, తద్వారా పంట దెబ్బతిందనో ఇరుగుడు వస్తుందనో పదమూడు పదకొండు వందల నుంచి పదమూడు వందల లోపే దళారుల వ్యవస్థ కొంటున్నారు. ఆ దళారులందరూ ఎక్కడి నుంచి వచ్చారయ్యా? అధికార కూటమి పార్టీకి సంబంధించిన వ్యక్తులే అన్నదాత సుఖీభవ కేంద్రాల నుంచి, అంటే గతంలో ఆర్బీకే లాగా ఉండేవి, ఆ కేంద్రాల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది ద్వారా ఈ దళారులు ఈ క్రాపులు నమోదు చేసుకుంటున్నారు, ముందే నమోదు చేసుకున్నారు. ఒక్కొక్క క్వింటాకి రెండు వేల వందలు లంచాలు ఇచ్చి ఈ క్రాపులు నమోదు చేసుకొని వాళ్ళు రైతులు రైతుల దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని వాళ్ళు కొనుగోలు చేసి పదకొండు వందల నుంచి పదమూడు వందలు కొనుగోలు చేసి మార్కెట్లో వాళ్ళు మద్దతు ధర కోసం మద్దతు ధరలకి అమ్ముకునే పరిస్థితి నేడు స్పష్టంగా కనపడుతుంది. ఒక దళారు వచ్చేసి వేల బస్తాలు కొనుక్కోవటం, తద్వారా ప్రభుత్వం ద్వారా ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలను పట్టుకొని పదిహేడు వందలు ధర ఎంచుకొని మద్దతు ధర కొంటున్న డెబ్బై ఐదు కేజీల బస్తాని. అదేమంటే తేమ శాతం అంటారు, ఇరుగుడు అంటారు. ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో రైతుని దుర్మార్గమైన పరిస్థితులకు తీసుకెళ్తుంది ఈ ప్రభుత్వం. రైతు కంట కన్నీరు కాదు కదా, రైతు కంట ప్రస్తుతం రక్తం వచ్చే పరిస్థితి. పంట పండించటానికి ఒక్కొక్క ఎకరానికి ఎంత ఖర్చు అవుతుందనేది ఈ పాలకులకు ఎవరికైనా తెలుసా? వ్యవసాయం చేసేటటువంటి ఒక రైతు రెండు ఎద్దుల్ని కాడికి గట్టి తద్వారా దున్నకం చేసి, ఆ దున్నకం తర్వాత వాళ్ళు ఇత్తనాలు పోసి, ఇత్తనాలు పోసిన తర్వాత నారు పెరిగి దాన్ని నాటుకొని తద్వారా దానికి పెట్టుబడులు పెడితే దాదాపు నలభై నుంచి నలభై ఐదు వేల రూపాయలు రైతుకి పెట్టుబడి అవుతుంది వరి ధాన్యానికి. అంటే నలభై నుంచి నలభై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెడితే ముప్పై బస్తాలు ధాన్యం వస్తుంది, ముప్పై నుంచి ముప్పై ఐదు బస్తాలు. పదకొండు వందల నుంచి పదమూడు వందలు కొంటే రైతుకి ఏమైనా మిగులుతుందా? ఇంకా ఒక ఐదు వేలో పదివేలో నష్టం వస్తుంది తప్పితే లాభం వచ్చే పరిస్థితి లేనే లేదు. రైతులు ఆత్మహత్య చేసుకో చేసుకోవటం అంటే ఎందుకు చేసుకోరు ఈ పరిస్థితుల్లో ఉంటే? అదేమంటే తేమ శాతం ఎక్కువ ఉంది, ఆరబోయండి, లేకపోతే ఆరబోసినాక ఇరుగుడు వస్తుంది. ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేసి వరి పండించే రైతుని అసలు వరి వెయ్యవద్దనే ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు. వరి వరి అంటే విషప్రభావం అంట. మరి ఇంతమంది ప్రజలు ఎందుకు భోజనం చేస్తున్నారు? ఆ పండించిన రై రైస్ ద్వారా, వడ్ల నుంచి వచ్చేటటువంటి రైస్ ద్వారా ఇంతమంది ప్రజలు దాదాపు మన రాష్ట్రంలో ఐదు కోట్లన్నర జనం, ఐదు కోట్లన్నర మంది జనం ఉన్నారు. ఈ జనం అందరూ అన్నమేగా తింటుంది, ఈ పాలకులు కూడా అదేగా భోజనమేగా చేస్తుంది. అటువంటి వాళ్ళకు దాంట్లో విషం ఉందని మీరే ప్రచారం చేస్తుంటారు. ఇకపోతే పత్తి, మనకు ముఖ్యంగా రైతులు వరి, పత్తి, మిర్చి, పొగాకు, మినుములు, కందులు, పెసలు, మొక్కజొన్నలు వీటి మీద ఎక్కువ ఆధారపడుతున్నారు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు. ఏ ఒక్క పంటకైనా మద్దతు ధర ఉందా? ఈ రోజున పత్తి చూస్తే దాదాపు ఒక దాదాపు ఐదు లక్షల యాభై వేల హెక్టార్లలో పత్తి వేశారు మన రాష్ట్రంలో, అన్ని జిల్లాల్లో కలుపుకొని. ఏ జిల్లాలో అయినా ఈ ప్రకృతి ద్వారా సంభవించినటువంటి విపత్తుల వల్ల ఈ సంవత్సరం పంట పూర్తిగా నాశనమైంది. పత్తి పంట ఎకరానికి మూడు నుంచి ఐదు క్వింటాలు దిగుబడి వస్తే ప్రాణం పోయేంత పరిస్థితి వచ్చింది. ఒక ఎకరం పత్తి పండించడానికి సుమారు యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆరు ఆరు నుంచి ఏడు ఎరువు బస్తాలు, పెస్టిసైడ్స్, ఎరువు బస్తాలకే దాదాపు పదివేలు అవుతుంది. ఎందుకంటే ఒక డిఏపి కట్ట కొనాలంటే పదిహేను వందల రూపాయలు, ఒక ఇరవై ఇరవై కట్ట కొనాలంటే పదహారు వందలు, పది పద్నాలుగు వందల నుంచి పదహారు వందలు ఉంది. ఎనిమిది ఇరవై ఎనిమిది బస్తా యాభై కేజీలు బస్తా కొనాలంటే రెండు వేల రూపాయలు అవుతుంది. అట్లా ఐదారు బస్తాలు వేస్తేనే ఆ కార్తీక పంట కూడా పండేది. యూరియా కొనాలంటే రెండు వందల డెబ్బై రూపాయలు ఉన్న యూరియా నాలుగు వందలకు బ్లాక్ మార్కెట్లో విచ్చలవిడిగా దొరుకుతుంది. అయినప్పటికీ రైతు బరాయిస్తూ ఆ పంటను వేస్తూ పత్తిని తీసుకొచ్చి మార్కెట్ యార్డులోనో సీసీఐలోనో పెడితే పన్నెండు శాతం తేమ, పన్నెండు శాతం కన్నా తేమ ఎక్కువ ఉందని రిజెక్ట్ చేస్తున్నారు. అసలు ఇవాళ వాతావరణం పరిస్థితి ఎట్టుందండి? మినిమం పదిహేను శాతానికి తక్కువ లేకుండా ఉంది. మినిమం పదిహేను శాతానికి వాతావరణం వ్యవస్థలోనే ఉంటే నీకు పన్నెండు శాతం తేమ ఏందండి? నువ్వు ఇంకా పద్దెనిమిది శాతం ఇరవై శాతం ఉన్నా కూడా కొనే పరిస్థితి తేవాల. మొన్న ఈ మధ్య మంత్రి గారు వచ్చారు, అచ్చెన్నాయుడు గారు, పద్దెనిమిది శాతం ఉన్నా కొనండి అని నోటి మాటగా చెప్పారు. ఆయన రిటర్న్గా ఏ జీవోనో లేకపోతే ఆర్డరో లేకపోతే సర్క్యులరో పంపించిన పరిస్థితి లేనే లేదు. ఇవాళ సీసీఐలకు పోతే పత్తి అన్నింటినీ రైతులు పత్తి అంతా రిజెక్ట్ చేస్తున్నారు. అట్లా కాకుండా ఎవరైనా వ్యాపారస్తులు దళారులు చేసకపోతే వాటికి డెబ్బై ఆరు వందలు, డెబ్బై ఎనిమిది వందలు, ఎనిమిది వేల రూపాయలుగా ధరలేస్తున్నారు. అసలు ఇవాళ పత్తి ముప్పై ముప్పై థర్టీ ఎంఎం ఇంచెస్ ఉన్న పొడవు పింజ పత్తిని ఎనభై ఒక్క వంద మినిమం మద్దతు ధర కొనాలి. ఆ మద్దతు ధర కొనే పరిస్థితి అసలు లేనే లేదు. రైతు చిన్నకారు సన్నకారు రైతుల వద్ద నుంచి ఐదు వేల నుంచి ఆరు వేల లోపు ఈ వ్యాపారస్తులు కొనుక్కొని వచ్చి ఈ క్రాప్ ముందే వాళ్ళు నమోదు చేసుకొని రెండు నెలల ముందే ఇది జాగ్రత్త పడ్డారు. వ్యవస్థలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ రెండు నెలల ముందే ఆర్బీకేలు లేకపోతే అన్నదాత సుఖీభవ కేంద్రాలు, వాళ్ళ ఏ కొత్త పేరు పెట్టారు కదా, ఆ కేంద్రాల్లో ముందే నమోదు చేసుకున్నారు. విజయభాస్కర్ రెడ్డి గారు ఒక వందకే వంద ఎకరాలు వేశాడు, వంద కింట ఐదు వందల కింటాలు, లేకపోతే ఇంకో సుబ్బయ్య పది ఎకరాలు వేశాడు, పది ఐదులు యాభై కింటాలు, ఇట్లా ముందే నమోదు చేసుకొని వాళ్ళ ద్వారా ఈ క్రాపులు నమోదు చేసుకొని ఆ ఈ క్రాపుల నుంచి నమోదు చేసుకున్నటువంటి పత్తిని ప్రభుత్వానికి సీసీఐకి పెడుతున్నారు. ఎవరయ్యా వీళ్ళు? దళారులు. ఏ ఒక్క రైతన్నా డైరెక్ట్గా వచ్చి పెట్టారంటే, కాకపోతే రైతుల పేర్లు ఉంటుంది ఈ క్రాపింగ్లో. అది ఎట్లా ఒక్కొక్క క్వింటాకి రెండు వందల రూపాయలు లంచాలు తీసుకొని ఆర్బీకేలలో పనిచేసేటటువంటి ఉద్యోగులు ఈ క్రాపులు నమోదు చేస్తున్నారు. ఇదంతా ప్రభుత్వానికి కూడా తెలుసు. తెలిసినా కూడా చూసి చూడనట్టు, ముట్టి ముట్టనట్టు మన వాళ్ళు మన పార్టీ కార్యకర్తలు బాగుపడుతున్నారులే, దీని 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 జోలికి పోవద్దు అనే లెక్కలోనే ఉన్నారు. కానీ ఎక్కడైనా నేను రుజువు చేస్తా, ఆర్బీకేలలో ఉన్నటువంటి స్టాఫ్ ఈ క్రాప్ నమోదులో ఎంత పారదర్శకత ఉంది, సిసిఐల్లో బయర్లు ఎంత పారదర్శకతతో రైతులకి సేవ చేస్తున్నారు, దళారులను బాగు చేయడం కోసమే ఈ పని చేస్తున్నారు. ఇకపోతే మొక్కజొన్నలు, మొక్కజొన్నలు వచ్చేసి ఇరవై నాలుగు వందల రూపాయల ధర ఉంది. ఇవాళ ఎంత కొంటున్నారు? పదహారు వందలు పదిహేడు వందలు కొంటున్నారు. అంటే ఎనిమిది వందల రూపాయల మార్జిన్ తోటి ఈ క్రాపింగ్ చేసుకుంటున్నారు. మినుములు మినుములు కూడా అదే పరిస్థితి. మినుములు ఈ వర్షాలకి పూర్తిగా దెబ్బతిన్నాయి. ఎకరానికి నాలుగు క్వింటాలు మూడు క్వింటాల కన్నా రాలా. వాళ్ళ కొనుగోలు ఎంత చేస్తున్నారయ్యా? ప్రభుత్వం మద్దతు ద్వారా ఎనిమిది వేల పైచలకే ఉంది. కానీ వీళ్ళు ఐదు వేల నుంచి ఆరు వేల లోపే మినుములు కొనుగోలు చేస్తున్నారు. కొనుగోలు చేసి వాళ్ళకి కావాల్సిన విధంగా ప్రభుత్వానికి అమ్ముకోవటం, ప్రభుత్వ మార్కెట్ యార్డుల ద్వారా అమ్ముకోవటం, లాభాలు గడిస్తున్నారు. ఇదంతా ప్రభుత్వానికి తెలియదని కాదు, ఇదంతా ప్రభుత్వ కనుసన్నల్లోనే నడుస్తుంది. అంటే దళారుల ఉద్యమాన్ని బాగు చేయడం కోసం, దళారుల వ్యవస్థని బాగు చేయడం కోసమే ప్రభుత్వ పెద్దలే వెనకుండి ఇదంతా నడుపుతున్నారు. ఈ ఈ రకంగా వ్యవసాయదారుణ్ణి పూర్తిగా నడుములు ఎరగొట్టే పరిస్థితి ప్రభుత్వమే దగ్గరుండి చేస్తుంది. ఇది ఇలా కొత్త ఏం కాదు. గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రభుత్వం చేసినప్పుడు క్రాప్ హాలిడేలు ప్రకటించారు. అంతకుముందు రెండు వేల ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు ప్రభుత్వాలు నడిపినప్పుడు అసలు మన రాష్ట్రమే కరువు కాటకాల్లోకి వెళ్ళింది. ఎప్పుడూ లేనంత స్థితిలో కరువు కాటకాల్లోకి వెళ్ళింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా క్రాప్ హాలిడే ప్రకటించండి అని ఆయనే స్వయంగా చెప్పినటువంటి పరిస్థితి. ఇవాళ ఏం చేస్తున్నాడు? రైతులు పంటలు వేస్తుంటే ఆ పంట చేస్తే క్యాన్సర్ వచ్చుద్ది, ఈ పంట వేస్తే ఇంకో జబ్బు వచ్చుద్ది, ఆ పంట వేస్తే ఇంకో జబ్బు వచ్చుద్ది అని స్వయంగా ముఖ్యమంత్రి గారు అంటమే చాలా విడ్డూరంగా ఉంది. ముఖ్యమంత్రి గారు వరి ధాన్యాన్ని పండిస్తే జబ్బులు వస్తాయని చెప్పడంలో అర్థమైందనేది మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ రకంగా రైతులు పంట లేకుండా వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్లో తీసుకొని అది ఆయన ప్రైవేట్గా ఆయనకు సంబంధించిన వ్యక్తులకి ఇచ్చి వ్యాపారాలు చేయాలనే దుర్ దురుద్దేశంతో రైతు నడుములు ఎరగొడుతున్నాడు. ఇకపోతే ఈ మధ్య ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏంటంటే డిమాండ్కు తగ్గట్టు పంటలు వేయండి అని మంత్రి గారు స్వయంగా చెప్పాడు. డిమాండ్కు తగ్గట్టు పంటలు వేయటువంటి అర్థం ఏందో మాకు అసలు తెలియలా. అసలు దీనికి వ్యవసాయం అంటే తెలుసా? ఎద్దులు అంటే తెలుసా? ఏ ఎద్దును ఎలపటి కడతారో ఏ ఎద్దును దాపటి కడతారో అంటే తెలుసా? అరకంటే తెలుసా? అరక ఎట్లా పన్నుతారో అనేది తెలుసా? అరకని ఎట్లా దున్నుతారో కూడా తెలుసా? ఈ ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ మంత్రి గారికి చెప్పమనండి. డిమాండ్ ఆధారిత పంటలు వేయమంటారు. దేనికి డిమాండ్ ఉందని మీరు గ్యారంటీ ఇవ్వగలుగుతారు? నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కానీ వ్యవసాయ మంత్రి గారిని కానీ అడుగుతున్నా, ఏ పంటకు డిమాండ్ ఉంటే మీరు డిమాండ్ ఆధారిత పంటలు వేయమని చెప్తున్నారు. ఇవాళ రైతు అనేవాడు వరి పంట పండలేదు, ఒప్పు ఒప్పుకున్నాం, మీరు గ్యారంటీ ఇస్తే ఫలాని పంటకు మేము బాండ్లు ఇస్తాము అని చెప్పండి, ఖచ్చితంగా రైతు అదే పంట వేస్తాడు. ఎందుకంటే మినిమం గ్యారంటీ ఉంటుంది, ఆ గుండె ధైర్యం ఉంటుంది, ఆ భరోసా ఉంటుంది. ఆ భరోసా ఉంటుంది కాబట్టి ఆ పంట వేస్తాడు. మీరు చెప్పండి ప్రభుత్వం వారు, ఈ సంవత్సరం రాబోయే ఇరవై ఐదు ఇరవై ఆరు పంట సంవత్సరానికి ఫలానా పంటలు మాత్రమే వేయండి, ఫలానా పంటలకు మేము మిత్ర మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తాము, ఈ రకంగా బాండ్లు ప్రతి రైతుకి ఇస్తాము అని మీరు చెప్పండి. ఖచ్చితంగా మేము అయ్యే రైతులు అయ్యే పంటలు వేయడానికి సిద్ధంగా ఉంటారు. పండిన పంటకేమో ధర కల్పించలేరు, పండిన పంటకేమో భరోసా ఇవ్వలేరు, పండిన పంటకేమో ప్రభుత్వం కొనుగోలు చేసే పరిస్థితి ప్రభుత్వం కానీ ప్రభుత్వ సంబంధించినటువంటి మార్కెట్లు ఈ కానీ కొనుగోలు చేసే పరిస్థితి లేదు. మార్కెట్ల ద్వారా కానివ్వండి, మార్కెట్ యార్డుల ద్వారా కానివ్వండి, లేకపోతే సొసైటీల ద్వారా కానివ్వండి, ఏనాడైనా మీరు రైతులకి ఎరువులు కానీ విత్తనాలు కానీ సక్రమైన సరఫరా చేశారా? చేసి ఉంటే చెప్పండి. లేదు మీరు ఫలానా విత్తనాలు ఇచ్చి ఈ ఆర్బీకేల ద్వారా కానివ్వండి, మీరు మార్కెట్ వ్యవస్థల ద్వారా కానీ ఈ విత్తనం ఇచ్చి ఈ పంట వేయండి, ఈ పంట అయితే ఈ రేటు మేము కల్పిస్తాము అని రైతుకు భరోసా ఇచ్చిన పరిస్థితి మీరేమైనా చేయగలుగుతారా? అసలు డిమాండ్ ఆధారిత పంట అంటే ఏంది ముఖ్య వ్యవసాయ మంత్రి గారు చెప్పండి. ఇవాళ మార్కెట్లో పచ్చిమిరకాయలు యాభై రూపాయలు ఉంటే ఎల్లుండికి అది ఇరవై రూపాయలకు పడిపోతుంది. ఇవాళ టమాటాలు వంద రూపాయలు ఉంటే ఇంకా పది రోజుల తర్వాత నాలుగు రూపాయలకు పడిపోతుంది. ఇవాళ రేపు మా మామిడికాయలు సీజన్ వస్తే పోయిన సంవత్సరం మనం చూసాం, మామిడికాయలు రోడ్ల మీద పడి పోసి రైతులు దహనయ్యే పరిస్థితులు, ఏడ్చే పరిస్థితి. ఈరోజు ఉల్లిపాయల పరిస్థితి, అనేక రకాలుగా అనేక రకాలుగా అనేక పంటలు ద్వారా రైతులు నష్టపోతుంటే ప్రభుత్వం చూస్తూ చోద్యం చూస్తూ సంతోషపడుతుందే తప్ప రైతుకు ఉపయోగపడే పరిస్థితి కానీ, రైతుకు ఉపయోగపడే విధానంగా మద్దతు ధర కానీ చెప్పి కొనిపించే పరిస్థితులు ఎవరైనా ఉన్నదా? మీరే చెప్పారు పొగాకు గురించి పన్నెండు వేలు పెట్టి కొంటామని. పన్నెండు వేలు పెట్టి కొన్నది ఎంతమంది దగ్గర కొన్నారో రైతులు మీరు లెక్క చూపించగలుగుతారా? పింటా పన్నెండు వేలు లెక్కన చివరికి రైతు మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు లోపు అమ్ముకున్న పరిస్థితి పొగాకు. ఇక రైతులు ఆత్మహత్య చేసుకోవడం అనేది ప్రభుత్వమే పురిగొలుపుతుంది. ఒక పక్కన మీరు ఏ పంట వేయాలో చెప్పరు, ఏ పంటకు మద్దతు ధర ఇస్తారో చెప్పరు, ఏ పంట డిమాండ్ ఆధారిత పంటలు వేయమని చెప్పడంలో వాటికి ముందుంటారు. అసలు డిమాండ్ ఆధారిత పంట అనేది ప్రకృతికి సంబంధించినటువంటిది వ్యవసాయం. ప్రకృతి అనుకూలిస్తేనే రైతు బాగుపడతాడు, రైతు పంటలు భారీగా పండించగలుగుతాడు. దానికి ప్రభుత్వం ఏం చేయాలా? మద్దతు ధర ఉండాలా, ప్రతి పంటకి ఉండాలా. వరికి ఉండాలా, పత్తికి ఉండాలా, మిర్చికి ఉండాలా, మినుములకు ఉండాలా, పెసలకు ఉండాలా, తద్వారా మొక్కజొన్నలకు ఉండాలా, అన్ని ఈ మిల్లెట్స్, మైనర్ మిల్లెట్స్ అన్నింటి వాటికి కూడా ఉండాలా. అన్నిటికీ ఉంటే మద్దతు ధర ఉంటే రైతుకు ఖచ్చితంగా గుండె ధైర్యంతో పంట వేస్తున్నాము. మనం పది బస్తాలు అమ్మినా కూడా మూడు వేల రూపాయలకు ఇరవై ఐదు వందలకు అమ్ముకొని మనం మినిమంగా మన పెట్టుబడి వచ్చుద్దనే ధైర్యం ఉంటుంది. మద్దతు ధర తెచ్చే పరిస్థితి లేనే లేదు. మద్దతు ధర తెచ్చే పరిస్థితి లేకపోగా దాన్ని స్థిరీకరించే పరిస్థితి అంతకన్నా లేనే లేదు. లేకపోగా మంత్రి గారేమో డిమాండ్ ఆధారిత పంటలేమన్నారు. అసలు రైతుకి ఏ రకమైనటువంటి ప్రయోజనం చేయాలనే విషయం ప్రభుత్వానికి అవగాహన ఉందా లేదనేది నేను అడుగుతున్నా. నేను మనవి చేస్తున్నా రైతుకి, రైతులకి మనం రైతుని, రైతు వ్యవస్థని, తద్వారా ప్రజలని కాపాడాలంటే పది మందికి అన్నం పెట్టేటటువంటి రైతుని మనం నిలబెట్టాలి, అతనికి ఆర్థిక భరోసా కల్పించాలి, అతన్ని మనం రైతుని రైతుగా చూడాలి, రైతుని ఒక వ్యవసాయదారుణ్ణి పారిశ్రామికవేత్తగా చూడాలని ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో అన్నాడు, అనేక మీటింగుల్లో కూడా చెప్పాడు. ఎట్లా పారిశ్రామికవేత్తలు అవుతారనే విషయాన్ని కూడా ఆయన స్పష్టంగా తెలియజేశాడు. ఒక మహిళా రైతు కానీ, ఒక మగ రైతు కానీ, మగ వ్యక్తులు కానీ, మనుషులు కానీ పంటలు పండించాలంటే ముందు జీరో పర్సెంట్ మీద వడ్డీ లేకుండా జీరో పర్సెంట్ మీద బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించాలి. ఆ రుణాలు ఇచ్చేటప్పుడు బ్యాంకింగ్ వ్యవస్థ కూడా ప్రతి పంటకి ఇన్సూరెన్స్ నమోదు చేయాలి. ఒకవేళ పంట సక్రమంగా పడితే నువ్వు ఇన్సూరెన్స్ కట్టాల్సిన పని లేదు. ప్రకృతి విపత్తులు వస్తే అప్పుడు నువ్వు ఇన్సూరెన్స్ రైతుకు నేరుగా చెల్లించాలి. ఆ ఇన్సూరెన్స్ కూడా బ్యాంకు రుణాల్లో మీరు డిడక్ట్ చేసుకొని రైతుకు రుణం ఇస్తే వడ్డీ లేని రుణం ఇవ్వాలి. ఖచ్చితంగా రైతు బాగుపడతాడు, ఖచ్చితంగా రైతు పంట పండించడానికి ధైర్యం వస్తుంది. ఒకవేళ విపత్తులు వచ్చి పంట నష్టపోయింది అనుకోండి, ఆయన కట్టిన డబ్బులు ఇన్సూరెన్సే నీకు ఆయనకు సపోర్ట్గా నిల్చుంటే ఆయన నిలబడటానికి ఆధారం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఆ రకంగా మీరు బ్యాంకుల్ని డైరెక్ట్ చేస్తున్నారా అంటే అది పరిస్థితి లేనే లేదు. వేల కోట్లు ఎవరెవరికో అప్పిస్తారు, ఆ వేల కోట్లు రద్దు చేయించుకుంటారు. రైతుకు మటుకు రూపాయలు రూపాయి రుణం ఇవ్వడానికి వంద సార్లు తిప్పుతారు, వంద కాగితాలు కావాలంటారు. ఒకవేళ కౌలు రైతులకు కూడా ఇది ఉపయోగమైనటువంటి పద్ధతి. ఏది వడ్డీ లేని రుణం ఇచ్చేటప్పుడు కౌలు రైతుకు కూడా ఆ ఇన్సూరెన్స్ అప్లై అయ్యే విధంగా వస్తే ఆయనకు కూడా ఆ పద్ధతి ఉపయోగపడుతుంది. ఆయన కూడా భరోసాతోటి పంట పండించగలుగుతాడు. ఈ రకంగా రైతుని మీరు ఎక్కడికక్కడ కుంగదీస్తూ అసలు ఆంధ్ర రాష్ట్రంలోనే వ్యవసాయ వ్యవసాయం అనేది లేకుండా చెయ్యాలి అనే దురుద్దేశంతో తప్ప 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 ప్రస్తుత ప్రభుత్వం అవలంబించే విధానం సక్రమంగా లేదని నేను తెలియజేస్తున్నాను. రైతు నిలబడాలి అంటే ఖచ్చితంగా ఆర్థిక స్వావలంబన కల్పించాలి. రైతుకు ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులకి, ముఖ్యంగా లోపుండే రైతులకి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించాలా, వడ్డీ లేని రుణాలు. ఆ రుణాల్లోనే ఎకరానికి ఈ రకంగా వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఇన్సూరెన్స్ డబ్బులను కట్ చేసుకోవాలా. ఆ ఇన్సూరెన్స్ ద్వారా విపత్తులు వస్తే ఆ విపత్తుల్లో నష్టపోకుండా, రైతు నష్టపోకుండా ఇన్సూరెన్స్ ఉపయోగపడేటట్టు చేయాలా. ఆ విపత్తులు కూడా కొన్ని ప్రాంతాలకే అవుతుంది, రాష్ట్రం మొత్తం ఏం రాదు. రాష్ట్రం మొత్తం ఇన్సూరెన్స్ డబ్బు అలా కట్ చేస్తే కోట్లలో ఉంటుంది. రైతును ఆదుకోవడం పెద్ద సమస్య అనేది కానే కాదు. ముఖ్యంగా పంటకు మద్దతు ధర ఉండాలి. ఇది మద్దతు ధర అనే అంశం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిందని పాలకులు చెప్పొచ్చు. ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన మద్దతు ధర మేము కూడా కాదంటలేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు రైతుకు భరోసా ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధరకి నాలుగు వందలు ఎక్కువేసైనా కొనుగోలు చేసే పరిస్థితి ఉన్నా అప్పుడే రైతు బాగుపడతాడు. కాకపోతే ఎంత ఎంత అవుతుంది అంతటా మీద ఈ పొలాలు, ఈ భూములు సాగు చేసేటటువంటి రైతన్నల లక్షల హెక్టార్ల మీద ఎంత అవుతుంది? కాకపోతే ఒక పదివేల కోట్లు అదనంగా ఖర్చు అవుతుంది, లేకపోతే ఐదు వేల కోట్లు అదనంగా ఖర్చు అవుతాయి. దానికి జగన్మోహన్ రెడ్డి గారు స్థిరీకరణ నిధిని ఒకటి పెట్టి రైతును ఆదుకునే పరిస్థితి చేశాడు. ఇవాళ రైతుకి ఇన్సూరెన్స్ అంటే ఇన్సూరెన్స్ కట్టే పరిస్థితి లేనే లేదు ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతుకి ఇన్సూరెన్స్ భరోసా ఉంది. ఒక్కొక్క ఎకరానికి ఐదు వేల నుంచి ఇరవై వేల రూపాయల దాకా ఇన్సూరెన్స్ ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి. సన్నకారు చిన్నకారు రైతులు కూడా ఆ సంవత్సరంలో ఏదైనా ఇబ్బందులు జరిగితే, ఆ పంట సంవత్సరంలో ఇబ్బందులు జరిగితే వాళ్ళని ఆదుకున్నటువంటి పరిస్థితి. రాజశేఖర రెడ్డి గారు ఏ రోజైతే ప్రతి రైతు ఒక పారిశ్రామికవేత్త కావాలి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు రైతులు, అప్పుడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం యావత్తు రైతులు ప్రతి పారిశ్రామికవేత్త కావాలి, ఆ రకంగా ప్రణాళికలు రూపొందించండి, ఆ రకంగా రైతుకు ఉపయోగపడే విధానాలు చెయ్యండి అని చెప్పాడు. ఆ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు రైతు వ్యవస్థకి నేరుగా ఫలాలు అందే విధంగా ఆర్బీకేలను స్థాపించాడు, రైతు భరోసా కేంద్రాలను. ఆ రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు అందించారు, ఆ మద్దతు ధర లిస్ట్ అక్కడ ప్రకటించారు. ఆ మద్దతు రైతు భరోసా కేంద్రాల్లో ఈ క్రాప్ నమోదు చేసుకొని అక్కడి నుంచే కొనుగోలు కొనుగోలు ప్రారంభించాడు. అంతేకాకుండా ఏదైనా విపత్తులు ఆ ప్రాంతంలో విపత్తులు ఉంటే అదే స్టాఫ్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆ ప్రాంతాన్ని ఎంత విపత్తు విపత్తు వల్ల ఎంత నష్టం వచ్చింది, ఆ నష్టం రైతులకి ఎంత ఎంత ఇబ్బందులు కలుగజేస్తున్నాయి, ఆ ఇబ్బందుల వల్ల ప్రతి కుటుంబం ఎంత నష్టం జరుగుతుంది, ఆ నష్టానికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ ఇమీడియట్లీ ఆ రైతులకు అందే విధంగా చేశాడు. ఆర్బీకేల వ్యవస్థ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా అది మన్ననలు పొందినటువంటి వ్యవస్థ. అటువంటి వ్యవస్థను ఈరోజు మీరు తీసేశారు. ఈ రోజు వరకు కౌలు రైతుని ఏనాడైనా మీరు ఆదుకున్నారా? కౌలు రైతు ఆర్థిక పరిస్థితిని గురించి మీరు ఏనాడైనా పరిశీలించారా? కౌలు రైతు పరిస్థితి గురించి ప్రభుత్వం ఏమైనా ప్రత్యేకమైన కమిటీ వేసి వాళ్ళకి ఏదైనా ఉపయోగపడే విధంగా మెజర్మెంట్స్ ఏమన్నా ప్రవేశపెట్టారా? అటువంటిది ఏమీ లేదు. లేకపోగా రైతులను ఇబ్బంది పెడుతూ రైతన్న మీకోసం యాత్రలు చేస్తున్నారు. రైతన్న మీకోసం యాత్రలు చేసుకుంటే చేసుకోండి, మీకు సంబంధించిన రైతులు మీతో మాట్లాడు. డిమాండ్ ఆధారిత పంట అంటే ఏంటో ప్రభుత్వం ఖచ్చితంగా అర్థం చెప్పాలి. ఏ పంటకి ఎప్పుడు డిమాండ్ ఉంటుందో వ్యవసాయ మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ తేల్చి చెప్పాలి. రేపు రెండు వేల ఇరవై ఆరు జూన్ నుంచి మళ్ళీ ఖరీఫ్ సీజన్ మొదలవుతుంది, లేదు ఇప్పుడు రబీ సీజన్ మొదలవుతుంది మొదలైంది. ఈ రబీ సీజన్లో ఏ పంటకు డిమాండ్ ఉంటుందో మీరు చెప్పగలరా? లేకపోతే వచ్చే ఖరీఫ్ సీజన్లో అయినా మీరు ఫలానా పంటలు వేయండి, ఆ పంటలకు సంబంధించినటువంటి మద్దతు ధర మేము ఇస్తాము, ఫలానా పంటకి బాండ్లు మేము తయారు చేసి ఇస్తాము అంటే ఖచ్చితంగా రైతులు అదే పంట వేస్తారు. అట్లా చెప్పే పరిస్థితి ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే వీళ్ళు పంట నాలుగు నెలల తర్వాత పండించిన తర్వాత అది ఆ రేటు ఉంటుందో లేదో ప్రభుత్వానికి కూడా తెలియదు, ప్రభుత్వ పెద్దలకు అసలే తెలియదు. ఎందుకంటే వాళ్ళకి వ్యవసాయం గురించి అవగాహనే లేదు. వ్యవసాయం గురించి అవగాహన ఉండే ఏ వ్యక్తి అయినా డిమాండ్ ఆధారిత పంట ఏమని ఎవరూ చెప్పరు. ఇవాళ వరి వరి ధాన్యానికి రేటు ఉండొచ్చు, పత్తికి రేటు ఉండొచ్చు, రేపు నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి ఉంటుందనే నమ్మకం లేదు. మనం చూస్తూనే ఉన్నాం, మనం కళ్ళారా చూస్తూనే ఉన్నాం. మిర్చి రైతులు గత సంవత్సరం ఎంత ఇబ్బందులు పడ్డారో, మిర్చి రైతులు ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల క్వింటాలు మిర్చి అమ్ముకొని ఆ వేసినటువంటి భూములు కూడా అమ్ముకొని అప్పులు తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఒక ఎకరా మిర్చికి దాదాపు మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. మిర్చి కోతకి సరిపోలా కొంతమంది రైతులకైతే, కోతకు పెట్టిన కూలి రాలా. ఆ నేపథ్యంలో ఇంకా రైతులు మీరు ఆదుకునే పరిస్థితి ఏంది? ఏ రోజైనా రైతు గురించి చంద్రబాబు ప్రభుత్వం ఏ రోజైనా ఆలోచన చేసిందా? ఏ రోజైనా రైతు గురించి చంద్రబాబు ప్రభుత్వం రైతుకు భరోసా కల్పించిందా? కల్పించకపోగా డిమాండ్ ఆధారిత పంటలు అంటాం అనేది అసలు వ్యవసాయ మంత్రి గారికి మరి ఆయన ఏ ఆలోచనతో అన్నాడో, ఆలోచన లేక అన్నాడో ఆయన విజ్ఞతకే మేము వదిలేసాం. రైతు కంట కన్నీరు కాదు రక్తం వస్తుంది ప్రస్తుతం. ఈ రైతుని ఇబ్బందిని ఇబ్బంది పెట్టిన ఏ ప్రభుత్వం మనుగడ భవిష్యత్తులో సాగించలేదు. రైతే మనకు అన్నం పెడుతున్నాడు, రైతు ద్వారానే, రైతు పండించిన పంట ద్వారానే మనం చొక్కా కొనుక్కు చొక్కా కట్టు నేత నేతన్నల ద్వారా చొక్కా నేయించుకొని ఏదో బట్టలు వేసుకోగలుగుతున్నాము. రైతు అనే వ్యక్తి లేకపోతే మనం వ్యవస్థలో వ్యవస్థలమై తిరగాల్సిన పరిస్థితి. రైతు అనే వ్యక్తే మనకి మూలం. మన భారతదేశానికే రైతు ఒక వెన్నుముకని ఎప్పుడో పెద్దలు చెప్పారు. ఆ వెన్నుముకని విరిచేసే పరిస్థితి ఇలా కూటమి ప్రభుత్వాన్ని. ఎవ్వరూ రైతు గురించి ఆలోచన కాకపోతే ఈ రైతు సేవా కేంద్రాల ద్వారా ఈ క్రాప్ నమోదులు అంతా అవకతవకలు జరిగి ఆ అవకతవకల ద్వారానే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులను బలోపేతం చేసుకోవటం కోసం ప్రయత్నాలు చేయడం తప్ప మరొకటి లేనే లేదు. ఈ తేమ శాతాలు, తడిచిన ధాన్యాలు ఇవన్నీ కొంతమందికి అవి అసలు పనికిరావు. వాళ్ళు ఏది చేస్తే అదే వేదం. మా వాడు పత్తి తీసుకొస్తున్నాడు, ఫలానా వ్యాపారి పత్తి తీసుకొస్తున్నాడు, దానికి ముందు రేటేసి పంపించమంటే చూడకుండా కూడా రేటేసే పరిస్థితి బయ్యరు. అదేవిధంగా ధాన్యం కూడా పదకొండు వందల నుంచి పదమూడు వందల రూపాయలు మించి ఇవాళ కొనే పరిస్థితి లేనే లేదు. కర్రాన్ని ఎక్కడైనా సరే మీరు మద్దతు ధర కొన్నట్టు మా చూపించండి, మేము మీకు మీతో పాటు రైతులకి పాదాభివందనం చేస్తాం. మా ప్రభుత్వంలో రైతులకు న్యాయం జరిగింది. మా ప్రభుత్వంలో అన్ని రకాల రైతులకి మంచి జరిగింది. మా ప్రభుత్వంలో కరోనా రెండు సంవత్సరాలు వచ్చినప్పటికి కూడా రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పించేలాగా మూడు లక్ష మూడు వేల రూపాయల మూడు వేల కోట్ల రూపాయల స్థిరీకరణ నిధి ద్వారా రైతును ఆదుకున్న గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటికైనా మీరు వ్యవసాయదారులు రైతుల పట్ల వివక్ష చూపకుండా మద్దతు ధర ప్రకటించి ఆ మద్దతు ధరని కేంద్రం మనకి ఇవ్వకపోయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలే భరించాల్సినటువంటి పరిస్థితి తీసుకొచ్చి రైతును ఆదుకోండి. ఆ రకంగా ఆదుకుంటేనే రైతు వ్యవస్థలో బతకగలుగుతాడు. రైతు చనిపోయిన తర్వాత మనం ఇవాళ చూస్తున్నాం, మీకు కూడా పొలం ఉందో లేదో నాకు తెలియదు కానివ్వండి, వ్యవసాయ మంత్రి గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి దాదాపు నలభై ఏళ్ల క్రితం మనం వరి పంట తీసుకొస్తే ఇరవై ఐదు క్వింటాలు, ఇరవై ఐదు బస్తాలు, ముప్పై బస్తాలు పండించి మనమే ఎద్దుల బండ్ల మీద వేసుకొచ్చినటువంటి పరిస్థితి చాలా చూసాం. మనమే స్వయంగా నురిపిల్లి చేసినటువంటి పరిస్థితి, మనమే స్వయంగా కోతలు కోసినటువంటి పరిస్థితి. అటువంటి వ్యవస్థ ఈ రోజు ఉందా? మనమే మిల్లుకు తీసుకుపోయి బియ్యం ఆడించుకొని అవి ముతక బియ్యం కానివ్వండి, పాలిష్ బియ్యం కానివ్వండి, మనకి ఏ రకంగా కావాలంటే ఆ రకంగా కా మిల్లులో వర్క్ చేయించుకొని ఇంటికి తీసుకొచ్చే పరిస్థితి ఆ రోజు ఉంది. ఇవాళ అటువంటి పరిస్థితి ఉందండి. పది కేజీల బ్యాగులు, పాతి కేజీల బ్యాగులు. ఎంతటి గొప్ప రైతైనా కూడా అవి కొనుక్కొచ్చుకునేది అంటున్నాడు, ఎంత చిన్న రైతైనా తప్పట్లేదు అవి కొనుక్కొచ్చుకునేది అంటున్నాడు. అవి కూడా ఏంది పీడిఎఫ్ రైస్ రీసైక్లింగ్ చేసి మళ్ళీ జనానికి అమ్ముతున్నారు. ఈ రకమైనటువంటి దుర్మార్గాలు ఈ ప్రభుత్వం నడిపిస్తూ రైతును ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకురాబాకండి.
మా కోరిక ఏంటంటే రైతుల్ని ఆదుకోండి, వ్యవసాయదారుల్ని, వ్యవసాయ వ్యవస్థని పటిష్టం చేయండి, రైతుల్ని ఆదుకోండి, రైతులకి వెన్నుదన్నుగా నిలవండి. ఏ ప్రభుత్వం అయినా రైతుల్ని వెన్నుదన్నుగా నిలవాలా, రైతుకు మద్దతు ధర కావాలా. డిమాండ్ ఆధారిత పంట అనేది ఎక్కడ ఆ క్వశ్చన్ ఉత్పన్నమయ్యే ప్రశ్నే లేదు. మరి వ్యవసాయ మంత్రి గారు ఎందుకు చెప్పారో తెలియదు కానీ డిమాండ్ ఆధారిత పంటను ఆయన కూడా భూములు ఉండేగా, అవి ఏమనని చూద్దాం. కాబట్టి ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి పని చెప్పకపోయినా దాన్ని ఉదాహరణగా తీసుకొని పనిచేయండి. మేము మా ప్రభుత్వం చేసిన పనులు చెప్పమని మేము చెప్పం, దాన్ని కనీసం ఉదాహరణగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు రైతుని ఎట్టా ఆదుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు రైతుకి అట్టా ఇన్సూరెన్స్ చెల్లించాడు. ఇప్పుడు అసలు ఇన్సూరెన్స్ అనే పరిస్థితే లేనే లేదు వ్యవసాయ భూములకి. ఎందుకు ఉండదండి? ప్రకృతి విపత్తులు వస్తున్నాయి, విపత్తులు వస్తే నాశనం అయిపోతున్నాయి. నాశనం అయిపోయినప్పుడు రైతు ఏం చేయాలి? ఆ విపత్తులో అతను కూడా చనిపోవాలన్నా ఆ పరిస్థితి రాకుండా చేయాలని చంద్రబాబు నాయుడు గారిని సవినయంగా కోరుతున్నాం. లేకపోతే రైతులు కంట కన్నీరు, లేకపోతే రైతు కంట రక్తం వచ్చిన రోజున మీ ప్రభుత్వం ఆ కన్నీరుకు ఆ రక్తానికో కొట్టుకుపోయే పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా ప్రభుత్వం వారికి తెలియజేస్తున్నాం.